హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే మినపప్పు నైట్ నానబెడదాం అనుకొని మర్చిపోయాను వడకి. మార్నింగ్ కొంచెం గోరువెచ్చగా వాటర్, లేటుగా లేచాను, వర్షం పడుతుంది. మార్నింగ్ గోరువెచ్చగా వాటర్ పెట్టుకున్నాను. ఒక 5 మినిట్లో ఇలా అయిపోయింది. బాగా ఇలా నొక్కితే కూడా బాగా మెదుగుతుంది. ఇప్పుడు చూడండి, నేనైతే అంటే మనం గోరువెచ్చని వాటర్లో వెంటనే నానిపోతాయి వేసి పెట్టడం వల్ల. ఇప్పుడు నేను ఎలా రుబ్బుకుంటానో మంచిగా చూపిస్తాను చూడండి. నేనైతే లైట్గా మిక్సీ వేసుకున్నానండి కచ్చాపచ్చాగా. దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియను, అది ఎర్రగడ్డ, ఇది సోంపు వేసానండి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కొంచెం ఉండకుండా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే రుచికి తగ్గంత ఉప్పు వేసుకున్నాను. మరీ మెత్తగా వేసుకోలేదు, పలచగా లేదండి, గట్టిగా కచ్చపచ్చగా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక 5 మినిట్ అలాగే పెట్టేసుకొని తర్వాత వేస్తాను కూడా. ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసి కలిపి పెట్టిన తర్వాత కాస్త 5 మినిట్ మూత పెట్టి పెట్టడం వల్ల అది దొల్లగా తయారవుతుందండి. దొల్లగా తయారవుతుంది. దానివల్ల మనకి వడ బాగా వస్తుంది. వెంటనే నానబెట్టుకున్నవైనా సరే ఆనియన్స్ వేసి కలిపిన తర్వాత 5 మినిట్ అలాగే కలిపి పెట్టేసేయాలి మూత పెట్టి. నేనైతే ఇది ఆయిల్ కవర్ మీద వత్తుకుంటున్నా, వడ పెట్టుకుంటున్నానండి. ఇది అరిటాకు దొరికితే ఇంకా బెస్ట్ అండి, లేదంటే ఇస్తరాకు మీద కూడా వేసుకోవచ్చు, బాగా వస్తాయి. కొంచెం లైట్గా ఆయిల్ పెట్టుకున్నాను. అంటే మనకి హాఫ్ కేజీ, కేజీ పైన వడలు వేసుకోవాలంటే పెద్ద కడాయి పెట్టుకోవచ్చు. ఈ చిన్న కడాయి పెట్టుకున్నాను. నేను పెద్ద వడలే వేస్తున్నాను, కొంచెం చిన్న సైజ్ కాకుండా కొంచెం మీడియం సైజ్ వడలే వేస్తున్నాను. మనం ఆయిల్ తగినంత వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వెంటనే పీల్చడం ఎక్కువ ఇలాంటివి ఉండదండి. ఒకటైతే వేసాను చూడండి, మెత్తగా బాగా వస్తున్నాయి. మార్నింగ్ మార్నింగ్ నానబెట్టి వేసానండి. ఇంకొంచెం ముందుగా నానబెట్టుకొని 5-3కి లేచానండి. కాకపోతే నేను మళ్ళీ పడుకున్నాను, వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ పడుకున్నాను. అప్పుడైనా నానబెట్టాల్సింది. మనం నైట్ నానబెట్టకూడదండి, కొంచెం ఎర్లీ మార్నింగ్ నానబెట్టి టిఫిన్ టైంకి రెడీ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ నైట్ నానబెడితే అది ఎక్కువ ఆయిల్ పీల్చడం ఇలాంటివి ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి కూడా ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. మనం కడాయి, చిన్న కడాయి పెట్టుకున్నప్పుడు గంటతో కలిపెట్టి మార్చుకోవడం, తిరగతిప్పించుకోవడం కంటే కూడా ఇలాంటి చిన్న పట్కార అంటారు, ఈ చిమ్టా అంటాము, దీంతో మనం ఇలా మార్చుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఏమీ ఆయిల్ ఆ కడాయి కదలదు, ఆయిల్ పైన పడదు, ఈజీగా మార్చుకోవచ్చు.
మనకి కూడా ఆయిల్ అంతా బాయిల్ చేసి అలా వేస్ట్ కాకుండా తగినంత ఆయిలే యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం వెంటనే నానబెట్టిన మినపప్పుతో అయినా గారెలు బాగా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా వస్తాయి. అసలు మనకి ఎక్కడ అది వేడి నీళ్ళల్లో వేయడం వల్ల ఆ ఎఫెక్ట్ ఏదైనా ఉన్నా మనం ఎప్పుడైనా మనం నైట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నానబెట్టిన మినపప్పు అయినా సరే ఏదైనా సరే ఆనియన్స్ ఇవన్నీ కలిపి పెట్టిన తర్వాత కాసేపు మూత పెట్టి పెట్టి తర్వాత వేసుకోవడం వల్ల గారెలు బాగా వస్తాయండి టేస్టీగా. పిండి గొల్లగా ఉంటుంది, బాగుంటుంది, బాగా వస్తుందండి. అప్పుడే వేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు గమనించండి, ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి కాసేపు తీసి బయట పెట్టినా సరే, ఆ కూల్ పోయిన తర్వాత వేసుకున్నా సరే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. చూడండి మీరే, మనం వెంటనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. మనం చట్నీ వేసుకోవచ్చు. కొన్ని అయితే రెడీ చేశాను చూడండి. చట్నీతో కూడా తినచ్చు, పండుమిర్చి చట్నీ లేదా పొడి ఏవైనా వేసుకోవచ్చండి. కరకరలాడుతున్నాయి, టేస్టీగా మెత్తగా కూడా ఉన్నాయి. ఓకే, అయితే రెడీ అండి, అయిపోయి వేసాను. ఇంకొంచెం పిండి మిగిలింది, కావాల్సినన్ని వేసుకున్నాను, ఇంకా పిండి మిగిలిందండి. ఇప్పుడైతే దీంట్లో పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. ఈ చట్నీకి కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేశాను, అందులోనే కొన్ని పుట్నాలు వేస్తున్నాను లైట్గా. మిర్చి అయితే తక్కువ ఉన్నాయి, కొంచెం ఎండుమిర్చి అయినా కలుపుకోవచ్చండి. ఒక్క వెల్లుల్లి రెబ్బ వేస్తున్నాను, ఒకటి వేస్తే చాలండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. దీంట్లోనే ఒక ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. మరి అంటే మీ ఇది తక్కువ ఉన్నాయి, కారం తక్కువ ఉందని అది కూడా కొంచెం ఫ్రై చేస్తాను. జార్లో తీసి వేసానండి. మనకైతే ఇది పొడి ఫస్ట్ మెత్తగా పొడి చేసుకుని తర్వాత వాటర్ వేడి చేస్తున్నాను. ఈ పొడి కావాల్సింటే కొంచెం తీసి పెట్టుకోవచ్చండి. మనకి అంత పచ్చడంతా వాటర్ ఎక్కువగా కలుపుకొని మిగిల్చి పడేయకుండా కావాల్సింటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న ఆ చట్నీ బాగుంటుందండి. కావాల్సినంత కలుపుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కొంచెం తీసి పెట్టి దీని నిండా వస్తుందండి. అందుకే కాకపోతే వడల్లో కొంచెం చట్నీ అయితే గట్టిగా వేసుకుంటేనే బాగుంటుంది.
సరే, నేను ఒక 2 స్పూన్ తీసి పెట్టేసుకొని ఆ పొడిని పొడిగా కూడా అద్దుకొని తినడం బాగుంటుంది. మనం వాటర్ యాడ్ చేసుకుందాం. చట్నీతో రెండు రకాలుగా రెడీ చేసుకున్నాను. గారెలు చట్నీ రెడీ అండి. కారం ఎర్రగారం కూడా ఉందండి, ఇవైనా వేసుకోవచ్చు. Okay, thank you.